మీట్లో పురంధరేశ్వరి గారు చెప్పినటువంటి మాట, ఈరోజు చాలామందికి పొత్తు ఇష్టం లేకపోయినప్పటికీ కూడా మనం మొత్తం నూట డెబ్బై ఐదు స్థానాలకు ఇండిపెండెంట్గా వెళ్ళాలి అని చెప్పి ప్లాన్ చేసినప్పటికీ కూడా జాతీయ నాయకత్వం నిర్ణయించింది అని చెప్పి ఒక కామెంట్ చేస్తున్నారు.
అంటే పార్టీలలో చాలామంది
అంటే బీజేపీలోనే పొత్తులకు సంబంధించి రెండుగా భారతీయ జనతా పార్టీ, ఆంధ్రప్రదేశ్ బీజేపీ విడిపోయిన మాట నిజం కదా?
ప్రతి పార్టీలో కూడా అభిప్రాయాలు భేదాలు ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి డిఫరెంట్గా ఉంటాయి. ఇక్కడ పురంధేశ్వరి గారు చెప్పింది వైకాపాకి ఇష్టం లేదు, వారు ఈ పొత్తును చూసి భయపడుతున్నారనే అర్థంతో చెప్పింది.
వైఎస్ఆర్సీపీ నాయకులకు ఇష్టం లేదా, భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి పుట్టు నాయకులకు ఇష్టం లేదు? ఎందుకంటే మీరు మీరేమో వలస నాయకులు, బీజేపీలో ఉన్నది స్వయంగా భారతీయ జనతా పార్టీలో ఎదిగినటువంటి ఒక నాయకులు, వాళ్ళిద్దరి మధ్య ఒక క్లియర్ గ్యాప్ అనేది లేదా?
వారికి ఇష్టం లేదు, అది వలస పక్షులు అనేది మీడియా పెట్టిన పేరు కానీ ఇంకెవరు కూడా లేదు. నిన్న కాక మన తెలంగాణలో అప్పుడప్పుడు వచ్చి కూడా చేరినారు. ఇప్పుడు ఈ ఎలక్షన్స్లో నాకు తెలిసి నాకు తెలిసి మన రాష్ట్రంలో కాదు మన రాష్ట్రంలో కాదు యావత్ భారతదేశంలో దాదాపు నలభై మంది అంటే టెన్ పర్సెంట్ ఇతర పార్టీల నుంచి బీజేపీలో చేరి ఈ ఎలక్షన్స్లో కంటెస్ట్ చేస్తున్నారు.
మీ దగ్గర కూడా అదే జరిగింది కదా సార్. వర వరప్రసాద్ గారిని పొద్దున్న జాయిన్ చేసుకున్నారు, మధ్యాహ్నం టికెట్ ఇచ్చారు కదా.
మీకు పేర్లు చెప్పంటే టక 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 పేర్లు చెప్తా.
అంటే బీజేపీకి అక్కడ టాలెంట్ లేదు అని
అదే మీ ఆంధ్ర
టాలెంట్ లేదని కాదు, ఎలక్షన్స్లో ఏమొస్తుందంటే సమీకరణాలు చేసుకొని ఒక కొంత కొంతమంది మంచి వాళ్ళు కూడా కొంత పార్టీలో ఉన్నప్పుడు వాళ్ళు భారతీయ జనతా పార్టీ ఆకర్షులై వచ్చినప్పుడు ఎలక్షన్లప్పుడు ప్రతి పార్టీలో కూడా
తెలుస్తుంది. వాళ్ళు బయట ఉన్న వరకు మంచి వాళ్ళు ఉండరు, మీ పార్టీకి వచ్చిన తర్వాత మంచి వాళ్ళు అయిపోతారు.
ప్ర మనకు మనకు అలాగే కాదు. ఇప్పుడు తెలుగుదేశం నుంచి వచ్చిన కేశినేని నాని కేశినేని నాని విమర్శించలేదా? కేశినేని నాని ఎలా తీసుకున్నారు? ఇప్పుడు అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అయితేనేమి, లావు కృష్ణదేవరాయలు అయితేనేమి, బాలశౌరి అయితేనేమి, ఇంతమంది క్రెడిబుల్ ఉండే నాయకులు ఆ పార్టీ వదిలేసిపోయినారు. ఇరవై ఐదు మందికి ఇరవై ఐదు మందిలో ఒక్కరన్నా ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలు ఉంటే ఆంధ్రప్రదేశ్లో ఒక్కరన్నా ఒక్కరన్నా నాకు నాకు ఎంపీ టికెట్ కావాలని అక్కడెక్కడ అడగలా.
అంటే బీజేపీ అనేది ఇప్పుడు బీజేపీకి ఉన్నటువంటి మరొక పేరు వాషింగ్ పౌడర్ నిర్మా అని
సార్ మీ
కాదు.
ఇదే భారత్ ఇదే ఇదే భారతీయ జనతా పార్టీలో ఈరోజు ఒక్కొక్క సీటుకు పది మంది అడుగుతున్నారు. దాంట్లో ఎవరైతే కరెక్ట్గా ఉంటుంది, ఎవరైతే న్యాయం చేయగలుగుతారు, ఎవరైతే ప్రజలకు కనెక్ట్ కాగలుగుతారు, ఎవరైతే ప్రజలు ఇష్టపడతారు, ఎన్ని రకాలుగా విశ్లేషించి తీసుకుంటారు.
అదే బీజేపీ.
సరే త్రీ పార్టీ సరే త్రీ పార్టీస్ జాయిన్ అయినందుకు, అలయన్స్ పెట్టినందుకు అగేన్స్ట్ వైఎస్ఆర్సీపీ సింగిల్ పార్టీ మీరు వీక్ కనపడటం లేదా ప్రజల దృష్టిలో?
ఎందుకు ఇదే two thousand ఇదే టూ Thousand fourteen నైన్టీన్లో టూ థౌజండ్ ఫోర్టీన్లో ఎలక్షన్ జరిగినప్పుడు ఇదే మూడు పార్టీలు బ్రహ్మాండంగా సక్సెస్ అయింది ఆంధ్రప్రదేశ్లో.
One party taking on three parties.
అక్కడ అటు భారతీయ జనతా పార్టీ, ఇక్కడ తెలుగుదేశం పార్టీ, ఇదే కోయిలేషన్స్తో, ఇదే పవన్ కళ్యాణ్, ఇదే భారతీయ జనతా పార్టీ, ఇదే తెలుగుదేశంతో ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది.
కానీ ఇప్పుడు జగన్ ఫేవర్లో ఇప్పుడు ఇప్పుడు జనరల్ టాక్ ఏంటంటే సార్.